తీసుకొస్తారో తీసుకురండి, అవన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి గారు కానీ లేకపోతే ఎల్లారెడ్డి, బాన్సువాడ, బిచ్కుంద వీళ్ళందరికీ కూడా మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇన్ రైటింగ్ ఇచ్చాం. ఈ రెగ్యులర్ కోర్టు వరకు కూడా మన ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారితో మీటింగ్ పెట్టినప్పుడు నేను మిగతా పీడీజీస్ అందరం కూడా వాళ్ళు నోటీసులు తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకనంటే ఆఫీసర్స్ ట్రైనింగ్కి వెళ్ళిపోయినప్పుడు ఈ లోక్ అదాలత్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పాం. అందువల్ల స్పెషల్గా ఒక ఆర్డర్ ఇచ్చారు. లీడ్ తీసుకుని ఒక సర్క్యులర్ ఏంటంటే ఒక డిస్ట్రిక్ట్లో ఒక రకంగా, ఒక డిస్ట్రిక్ట్లో ఇంకో రకంగా పెడితే వేరే కాంప్లికేషన్స్ వస్తాయి కాబట్టి హైకోర్టు నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పాం. సో దాని ప్రకారం మనకి ఈ టూ వీలర్ కనుక వైలేషన్ ఏదైనా జరిగితే మీరు కోర్టు కానిస్టేబుల్ గారు ఉంటారు, అట్లాగే సిఐ గారు, లేకపోతే ఎక్కడైతే సిఐ మాత్రం మినిమం ర్యాంక్ ఉండాలి. సో మనకి సిఐలు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడతాను. ఆ మూడు ప్లేసుల్లో కూడా మనం ఆ ప్రాబ్లమ్ని లేకుండా మనం చేసుకోవచ్చు. అయ్యో దాంతో ఆ ప్రాబ్లం ఒక సిఐ ఇంకొక పోలీస్ స్టేషన్ చేయాలి. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిఐ గారు ఆ కేసు డీల్ చేయకపోతే ఆయనే చేయొచ్చు. అంటే ఆ సిఐకి దాంట్లో ఇంట్రెస్ట్ లేకుండా ఉండాలి. కానీ అది కూడా అవసరం లేదు నాకు తెలుసు. ఎందుకంటే ఇది మనం ట్రయల్ కండక్ట్ చేయట్లేదు. ట్రయల్ కండక్ట్ చేసినప్పుడు ఏదో ప్రెజుడిస్ ఉంటుంది. అశోక్ గారు ఇద్దరు ఏపీపీలు మాత్రమే మన హెడ్ క్వార్టర్స్ కామారెడ్డిలో ఉన్నారు. మేడం గారు ఇల్లు హెల్త్ వాళ్ళు లీవ్ పెట్టారని తెలిసింది. ఆమె మండే జాయిన్ అవ్వాలని మేము చెప్పాం. మన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ కూడా ఆమెకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చెప్పాలి. అట్లాగే మీరిద్దరూ ఒక చోట ఉంటారు, ఒకటే విలేజ్లో ఉంటారు కాబట్టి నెక్స్ట్ డే నుంచి కూడా మీరిద్దరు మళ్ళీ కలిసిమెలిసి వాళ్ళు మంచిగా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి మీరు నచ్చ చెప్తే వాళ్ళు వినే అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఇంత చట్టం ఎట్లా చెప్తుంది, రేపొద్దున నేరం రుజువైతే నీకు ఎంతవరకు శిక్ష పడే అవకాశం ఉంది, లేకపోతే ఎంత ఫైన్ పడే అవకాశం ఉంది, నీకు టైం వేస్ట్ అవ్వకుండా మనకి 28వ తారీఖున ఈ నెల లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం. ఇది మన కామారెడ్డిలోనే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం కూడా ఇది జరుగుతూ ఉంది. ప్రతి 2 నెలలకు ఒకసారి ఈ నేషనల్ లోక్ అదాలత్ మనం కండక్ట్ చేస్తున్నాం. దీని యొక్క ప్రథమ ఉద్దేశం మనందరికీ తెలుసు. మన కోర్టులో స్టాఫ్కి, మా యొక్క కోర్టు సిబ్బందికి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. తెలుగులో మాట్లాడాలా ఇంగ్లీష్లో?
పెట్టాల్సి వస్తుంది సార్, ఎక్కువ పెట్టిస్తాము. అయితే ఏమైందంటే
ఏమంటారు మీరు? తగ్గించి మాట్లాడాలా పెద్ద మాట్లాడాలా?
చెప్పాలి సార్ కాబట్టి తగ్గించాలి.
అది as per directions of DSLSA we are doing.
Sir.
అది ఆల్ ఓవర్ the state. అది
కోర్టు కంటే 100 వరకు మేము ట్రై చేస్తాం సార్ మ్యాక్సిమం. అక్కడికి వచ్చిన తర్వాత రిటర్న్ పోకూడదు సార్, మాకు ఇబ్బంది కాదు. మళ్ళీ పోతే రారు సార్, అట్లా మనకు తెలియదు సార్.
నాకు తెలిసి 600 రూపాయలు తక్కువ లేకుండా తీసుకుంటాం. 800, సిటీలో అయితే 1000 రూపీస్. మనం అడ్డా మీద కూలీలు తెచ్చుకుంటే 1200 కూడా అడుగుతాం, అంటే డిమాండ్. సో అందువల్ల దాని గురించి తీసేయండి, పెద్ద ఇష్యూ కాదు. సో ఎవరైతే డిఎం కేసులు, నాకు ఇక్కడ లిస్టు ప్రకారం చాలా కేసులు ఉన్నాయి, 11,000 చిల్లర కేసులు చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ ఒక సర్క్యులర్ ఇచ్చాను. ఆ సర్క్యులర్లో ఏం రాసామంటే, మ్యాజిస్ట్రేట్ గారు ఇక్కడ పై చదువుతున్నాను, 196 కానీ లేకపోతే 181 కానీ తీసేయమంటే అది కుదరదు. ఇక్కడ లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి ఎంవీ యాక్ట్ ఫైన్ వేసుకున్నారంటే దాన్ని. సో ఎక్కడైతే మీకు పాసిబిలిటీ ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందు కూడా చెప్పాను, 324 IPC చిన్న చిన్న ఇంజరీస్ ఉన్నప్పుడు, అంటే మీకు తెలుసు ఫ్యాటల్గా ఏదైనా ఇంజరీస్, ఏదైనా మంచి హెడ్ మీద తగిలింది, లాసిరేషన్స్ ఉన్నాయి, తలకా పగిలిపోయింది, యాక్చువల్గా 307 పెట్టుండాలి, పెట్టలేదు, మీరు డిసైడ్ చేసుకుంటారు. ఓకే మేడం, అంటే మనకి చట్టంలోనే ఉంది కదా మేడం, నన్ను అడగాల్సిన అవసరం లేదు యాక్చువల్గా.
సరే సార్.
కానీ మరి నేను ఇప్పుడు చెప్తున్నా కాబట్టి రేపటి నుంచి మీరు చేయండి.
సార్, చేస్తాను సార్, చూస్తాను.
అట్లాగే అదొకటే ప్రాబ్లం కదా, ఏపీపీ గారు లేరు అక్కడ.
అది ఒక్కటే ప్రాబ్లమ్ సార్. ఆల్రెడీ స్టార్ట్ చేసాము, అవుతాయి సార్, కేసెస్ కూడా అవుతాయి. ఈ పెండింగ్ కేసెస్ మండే నుంచి అట్లనే చూసేది సార్.
గారికి మంచి పేరు తేవాలని చెప్పేసి మనం మంచి ప్లేస్లో ఉండాలి, గౌరవప్రదమైన ప్లేస్లో. వాడు they will immediately respond. వాడు కాంప్రమైజ్ అవ్వమన్నారనుకోండి, వదిలేయండి, don't waste our time. Me police స్టేషన్కి వచ్చి, సార్ మీ ఆయన మీద నేను కేసు పెట్టిపోయినా మా ఆయన క్షమాపణ చెప్పి కాలు పట్టుకున్నాడు సార్, మా కేసు క్లోజ్ చేసుకోండి అని చెప్తారు వచ్చి, అవునా? సో అట్లాంటి కేసుల్లో మీ డిస్క్రిప్షన్ ఉపయోగించి మీరు అంటే సంతకం పెట్టండి, ఐడెంటిఫై చేయండి, మేము చేసేస్తాం. సో ఎక్కడైతే ఏపీపీ గారు లేరో చేసుకుందాం. కానీ ఇప్పుడు మనకు 1 week about time, 1 week time ఉంది కాబట్టి ఈ 8 రోజులు కూడా మనం అందరం కష్టపడదాం.